టైం అవుతుంది, మీరు ఒకరు ఒకరి పిల్లలు ఎవరన్నా?
మన ప్రియతమ నాయకులు అమర్నాథ్ రెడ్డి గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు పాపలతం గ్రామ పెద్దలు కృష్ణనారాయణ గారిని పార్టీలోకి సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నెల్లిపట్ల గ్రామ సర్పంచ్ శ్యామప్ప గారిని సగర్వంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. మంజు ఇక్కడ కొద్దిగా దారోదులండి,
కొద్ది దారి వదలండి బా.
సోదరుడు మిత్రుడు మంజు ఇద్దరు. అదేవిధంగా విలువ బాలాజీ కదా
శ్రీ క్రాంతి కుమార్
పి జనార్దన్ సచివాలయ కన్వీనర్ శ్రీ కాంతి కుమార్ వేదికపైకి
అమరన్న గారి నాయకత్వం,
అలాగే వేదికపైకి పుల్లయ్య గారి జగన్మోహన్ నాయుడు గారిని,
కిషోర్ అన్న గారిని కండువా కప్పి పార్టీలో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
హలో క్రాంతి కుమార్ జనా వాలంటీర్ చిరంజీవి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మిన్నయ్యరు
Volunteer Chiranjeevi,
Jayant
K Rajasekhar, P Prithviraj, Pokala Prithviraj, G Chakri, Nandakishore, G Harish,
తోపులాట లేకుండా
Sigarala Kishore బాబుని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
కిషోర్ బాబు
డి పవన్, కే శెట్టి నాగరాజు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కే శెట్టి నాగరాజు.
కల్పించవలసిందిగా కొద్ది కొద్ది వెనకాల జరగవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఎంపీ అభ్యర్థి గారు ఎంపీ అభ్యర్థి గారికి అదేవిధంగా మన ప్రియతమ నాయకులు అమరన్న గారు కూడా ఈ పంచాయతీకి సంబంధించి రెండు విషయాలు గ్రామస్తుల తరఫున మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుందన్న. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేది వాస్తవం.
అమరన్న గారు గెలిచి మంత్రి అయ్యేది వాస్తవం. అదేవిధంగా మన చిత్తూరు పార్లమెంటు సభ్యులుగా మన హరిప్రసాద్ గారు, మన సార్ గారిని ఢిల్లీకి పంపించేది కూడా వాస్తవం. ఎందుకంటే ఈ గ్రామస్తుల తరఫున మా మండలంలో మారుమూల ప్రాంతం సార్, ఇక్కడ కొద్దిగా మనకు ఫారెస్ట్, అడవి, ఏనుగులు కూడా ఇక్కడ ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకోటి ఏమంటే తమిళనాడుకు చాలా దగ్గర బార్డర్ ఇది. మీ దృష్టికి ఎందుకు తీసుకొని వస్తున్నానంటే, మీరు రేపు పొద్దున పార్లమెంట్ సభ్యులకు ఎన్నికైన తర్వాత, అన్న మంత్రి అయిన తర్వాత ఈ గ్రామ పంచాయతీకి ముఖ్యంగా ఏదైతే ఇంటర్ కనెక్టివిటీ రోడ్డు ఉందో ఆ రోడ్డు ఆ రోడ్డును పూర్తి చేయవల్ల, అదేవిధంగా ఏదైతే ఈ రోడ్డు ఉందో, ఈ రోడ్డు అంటే ఇక్కడ నుంచి చింతకొండ విలేజ్ రోడ్డు ఉంది, ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేయాలా. ఇకపోతే ఈ గ్రామ పంచాయతీలో ముఖ్యంగా రైతులు ఎక్కువ సిరికల్చర్ పండిస్తారు కాబట్టి ఆ సిరికల్చర్కి సంబంధించి ఏదైనా ఒక ఇండస్ట్రీస్ ని ఈ గ్రామ పంచాయతీకి ఒక చిన్న ఇండస్ట్రీ తీసుకొని వస్తే బాగుంటుందని ఈ గ్రామస్తుల అభిప్రాయంగా మాకు తెలియజేశారు. కాబట్టి వాళ్ళ తరఫున మీకు తెలియజేసుకుంటూ సభను ఉద్దేశించి
కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలందరికీ నా నమస్కారం. అట్లాగే గౌరవనీయులు అమర్నాథ్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ మాజీ ఎంపీపీలు ఉన్నారు, వీళ్ళకి కూడా నా నమస్కారం. మేము ఇక్కడ ఎంపీ కంటెస్ట్ చేస్తా ఉన్నాను. అయితే ఈ లోకల్ సమస్యలు ఏమున్నా అమర్నాథ్ రెడ్డి గారు చూస్తారు. ఏదైనా మీకు ఢిల్లీ నుంచి రావాల్సింది ఉంటే నేను ఎన్నుకోబడి అక్కడ ఉంటే నేను చిత్తూరులోనే ఉంటాను, చిత్తూరులో లోకల్ గానే ఉంటున్నాను. మీకు ఏ సమస్య ఉన్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇక్కడ రావాల్సింది ఉంటే అమర్నాథ్ గారి రెడ్డి గారి దీంతో సహకారంతో అన్నీ తీసుకొస్తాం. ఇక్కడ అందులో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం ఉన్నారు కాబట్టి ఈ గ్రామం ఫస్ట్ ప్రయారిటీ అవుతుంది. మనకేముంది, ఎంపీ ల్యాడ్స్ లో నుంచి కానీ లేకపోతే గవర్నమెంట్ ఫండ్స్ వస్తే ఈ గ్రామానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. అలాగే ఏనుగుల సమస్య ఉందంటున్నారు. ఈ సమస్య పోతుల పట్ల కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇవి పంటలు పాడు చేస్తున్నాయి. ఈ పంటలు పాడు చేయకుండా ప్రైమరీగా ఈ పంటలకి పాడు చేసిన ఎస్టిమేషన్ తప్పు వస్తుంది. ఒక యాభై వేల రూపాయలు పంట నష్టమైతే పదివేల రూపాయలు నష్టపరిహారం చేస్తారు. దాన్ని కరెక్ట్ గా ఎస్టిమేషన్ వేసి మీకు నలభై నుంచి యాభై వేలు అందేటట్టు ఎస్టిమేషన్ ప్రాసెస్ ని మేము అడ్రస్ చేస్తాం. అట్లాగే రెండోసారికి ఈ ఏనుగులు రాకుండా సోలార్ ఫెన్సింగ్ ఏమన్నా వేయొచ్చా అనే విషయాన్ని కూడా మేము ఇప్పుడు పరిశీలిస్తున్నాం. ఆ సోలార్ ఫెన్సింగ్ అని ఇవ్వటం కానీ అయితే ఏనుగులు అవి చనిపోవు, కానీ ఆ షాక్కి అవి భయపడి వెనక్కి వెళ్ళిపోతాయి. కాబట్టి మన పంటలకి సేఫ్టీ దొరుకుతుంది. అట్లాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో ఇంటర్ కనెక్టివిటీ రోడ్డు ఉంది. ఈ రోడ్డుకి గత కొంతకాలంగా పర్మిషన్ రాలేదని నాకు కూడా అర్థమవుతుంది. ఈ కాన్స్టిట్యున్సీలో రెండు మూడు చోట్ల ఉంది ఇట్లా. అయితే forest ministry of forest department లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్ ఉన్న దానిలో మేము మాట్లాడి రిప్రజెంటేషన్ చేసి ఎమ్మెల్యే గారి ద్వారా, నా ద్వారా, సీఎం గారి ద్వారా రిప్రజెంటేషన్ చేసి ఇక్కడికి పర్మిషన్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అట్లీస్ట్ ఈ ఈ వన్ ఇయర్ లో, ఈ గెలిచిన వన్ ఇయర్ లో, ఎలక్షన్ అయిపోయిన వన్ ఇయర్ లో ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఎందుకంటే మీకు డిఫెన్స్ ల్యాండ్స్ కూడా మీకు తెలుసు, పట్టణాల్లో డిఫెన్స్ ల్యాండ్స్ ఉంటే మనల్ని దానిలోకి రానియరు. కానీ ప్రజలు, సీఎం గారు, M L A, concern M L A, M P president చేస్తే డిఫెన్స్ ల్యాండ్స్ లో గురించి కూడా మనకి పర్మిషన్ ఇస్తారు రోడ్లు వేసుకోవడానికి. సో ఇది కూడా చూస్తాం. ఇదే కాకుండా సిల్క్ ఇక్కడ పండిస్తా ఉంటున్నారు కదా సిల్క్ రైతులు, వీళ్ళకి ఈ పట్టు పరిశ్రమని బెంగళూరు లేకపోతే చెన్నై తీసుకెళ్లి అమ్మే పరిస్థితి రాకుండా silk small scale industries possibility ఉంటే ఇక్కడికే తీసుకొస్తాం ఫస్ట్. సో ఆ పాసిబిలిటీని కూడా చూస్తున్నాం. ఇది స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కింద వస్తుంది. ఒకటా రెండా లేకపోతే ఎంత ఎన్ని విలేజెస్ కి పనికి వస్తాయో అవి చూసి దాన్ని కూడా పర్మిషన్ తీసుకొని పెద్ద క్యాపిటల్ ఇన్సెంటివ్ అంటే ఎక్కువ డబ్బులు అవసరం లేకపోతే ఎంపీ ల్యాడ్స్ నుంచి అయినా తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. సో మీరందరూ ఇంతగా ఆహ్వానించి మమ్మల్ని ఓట్లు వేస్తారని ఆశిస్తున్నాం. ఓట్లు వేయండి. అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. అలాగే మనం చంద్రబాబు నాయుడు గారిని సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకోవాలనుకుంటున్నాం. ఆయన ఎన్నుకోవాలంటే అమర్నాథ్ రెడ్డి గారిని ఓట్లేసి గెలిపించండి. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి సమస్యలు ఏమైనా కావాలంటే నాకు కూడా ఓట్లేసి గెలిపించండి. మేమిద్దరం సమన్వయంతో అభివృద్ధి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. జై జనసేన, జై తెలుగుదేశం.
చాలా మంది గ్రామ పెద్దలు, సర్పంచి, యువకులు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలో చేరడానికి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు మన వద్దకు పంపించిన ప్రసాదరావు గారు
వీరు ఐఆర్ఎస్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పెద్ద ఉద్యోగంలో ఉండి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు ఈ ప్రాంతంలో మన వద్దకు రావడం, రేపు పార్లమెంట్లో చదువుకున్నటువంటి వ్యక్తిగా మరి ఢిల్లీలో కానీ రాష్ట్రంలో కానీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లతో మంచి సంబంధాలు కలిగి రేపు మనకు కావలసినటువంటి కార్యక్రమాలు ఢిల్లీలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ చేయడానికి ఒక మంచి చదువుకున్నటువంటి వ్యక్తిని మన వద్దకు పంపించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యమైనటువంటి నాయకులు పెద్దలందరూ ఉన్నారు. వారందరికీ ఎందుకంటే పేరు పేరున చాలా మంది ముఖ్యమైనటువంటి నాయకత్వం ఉంది కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున, ముఖ్యంగా ఈరోజు పార్టీలో చేరినటువంటి కీర్తిశేషులు రాజన్న గారు, ఆయన కుమారుడు గోవర్ధన్ గారు ఈరోజు పార్టీలోకి రావడం, అది కూడా రాజన్న గారి చనిపోయినటువంటి రోజు ఈ కార్యక్రమం అనుకోకుండా జరగడం చాలా నిజంగా కూడా ఆయన చేరడం చాలా సంతోషం. రాజన్న గారు మన మధ్య లేనటువంటి బాధ నిజంగా కూడా ఇబ్బంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎప్పటి నుంచినో తెలుగుదేశం పార్టీకి క్రియాశీలకంగా పనిచేసినటువంటి వ్యక్తి ఆయన. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమంలో ఆయన కూడా మన మధ్య లేనిపోయినటువంటి నిజంగా కూడా బాధ. వారిద్దరి ఆత్మ శాంతించాలని ఈ రోజు వాళ్ళిద్దరు పిల్లల కుటుంబాలన్నీ కూడా మన వద్దకు రావడం, ఈ రోజు ఈ యొక్క నెల్లిపట్ల గ్రామ పంచాయతీలో ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంటే ఇక్కడ మన మధ్య లేకపోయినా పై నుంచి వాళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులు మనందరిపైన ఉన్నాయి. అదే విధంగా వాళ్ళ ఆశీస్సుల ద్వారా ఈ నెల్లిపట్ల గ్రామ పంచాయతీలో ప్రజలందరికీ మేలు చేయడం కానీ, ప్రజా సమస్యలు పరిష్కరింపజేయడంలో కానీ అందరికీ మంచి జరగాలని కోరుకునేటువంటి వ్యక్తుల ఆశయాలను మనం కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలు, అవినీతి, దౌర్జన్యాలను రాబోయే కాలంలో మన బిడ్డల భవిష్యత్తు పూర్తిగా కూడా అన్యాయం అయిపోతుందనేటువంటి ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముందుకు రావాలనేటువంటి ఉద్దేశంతో ఒక యువ నాయకుడుగా, ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తిగా, నిజాయితీ వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు ఏమి ఆశించకుండా కలిసి ఉమ్మడిగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలని ఈ రోజు మనమందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు ఈరోజు ఏం కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తా ఉందని. జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి విధానాలు పూర్తిగా కూడా నేను ఎక్కడో మొన్న కూడా మీటింగ్ లో మాట్లాడినాడు. నేను ఒకే పని చేసినా నూట ముప్పై సార్లు నేను బటన్ నొక్కినా నా కోసం రెండు సార్లు బటన్ నొక్కలేరా అని. నువ్వు నూట ముప్పై సార్లు బటన్ నొక్కింది మీ తండ్రి రాజారెడ్డి సొత్తు కాదు, ఈ రాష్ట్ర ప్రజల సొత్తు కాదు. ఎక్కడి నుంచినో అప్పులు తీసుకొచ్చి మా తలలు తాకట్టు పెట్టి నేను బటన్ నొక్కి మళ్ళా మా దగ్గర బటన్లు నువ్వు నొక్కించుకుంటా ఉంటే అదేనా నువ్వు చేసే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డిని అడుగుతా. అప్పుడే చెప్పారు హంద్రీనీవా కాలువ. మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి పాపం వచ్చి కుప్పం కాడ ఒక దినం ఏదో గేట్లు ఎత్తినాడు, మరుసటి రోజు నీళ్లు వెళ్ళిపోయినాయంట. పోయిన ఐదు సంవత్సరాలకు ముందే హంద్రీనీవా కాలువ నుంచి నీళ్లు తెచ్చిస్తే ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఏం పీక్తా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు నీళ్లు తేలేకుండా మొన్నటికొచ్చి రెండు రోజులు ఆ రోజు వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని ఈ రోజు నువ్వు నీళ్లు తెచ్చిస్తావని అడుగుతా ఉన్నా. పోలవరాన్ని పూర్తి చేయలేక పూర్తిగా కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నావు, రైతుల్ని ఇబ్బంది పెట్టావు. ఒక్క రూపాయి అయినా పెట్టుబడి పెట్టే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు బ్రాండ్ ఇమేజ్ తో ఒక పెద్ద ఎఫ్డిఐ ఈ రాష్ట్రంలో కియా లాంటి ఇండస్ట్రీ మొన్న తీసుకొస్తే నువ్వు ఈ జిల్లాలో అమర్రాజా ఇండస్ట్రీస్ ఉంటే దాన్ని తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఎక్స్పాన్షన్ పెట్టుబడి పెడితే వాళ్ళను కూడా బెదిరించి తెలంగాణకు పంపించినటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోలేదా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. అంటే అటు రైతులకు న్యాయం చేయవు, ఇటు యువకులకు న్యాయం చేయవు. ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఉన్నారు, వాళ్ళకన్నా న్యాయం చేస్తానంటే వాళ్ళందరికీ కనీసం వాళ్ళ కార్పొరేషన్లో ఒక్క రూపాయి అయినా డబ్బు వచ్చే పరిస్థితి ఉందా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా. నుంచి కక్కనూరుకు ఉండేటువంటి రోడ్లు కానీ ఎక్కడ కూడా ఈ గ్రామ పంచాయతీలో ఉండే గ్రామ పంచాయతీ హ్యామ్లెట్లు కానీ గత ప్రభుత్వంలోనే ఈఏపీ నుంచి కూడా రోడ్లు శాంక్షన్ చేశాం. కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా అవి పూర్తి చేయలేకపోయినారు. రేపు మన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఆ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్ల సౌకర్యం కానీ, అదేవిధంగా హౌసింగ్ సంబంధించినటువంటి కార్యక్రమం కానీ, నెల్లిపాటి నుంచి చిత్తలు కొట్టుకునేటువంటి రోడ్డు కానీ, అవన్నీ రోడ్డు సౌకర్యాలన్నీ కూడా కంప్లీట్ చేసేటువంటి బాధ్యత తప్పనిసరిగా కూడా తీసుకొని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు పార్టీలో చేరిన మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ, మీరందరూ కూడా పార్టీ సభ్యులుగా రాబోయే కాలంలో మీ అందరికీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. అదే విధంగా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండడానికి తప్పనిసరిగా కూడా మీకు ఉండి అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో ముఖ్యంగా యువకులు, జనసేనకు సంబంధించినటువంటి యువ సోదరులు అందరూ ఉన్నారు. మీరందరూ రేపు ఎన్నికల్లో పోలింగ్ బూత్ దగ్గర బాధ్యత తీసుకొని ప్రతి ఓటును తీసుకొచ్చి ఓటు వేయించే బాధ్యత మీరు తీసుకోవాలా.